తర్వాత సుంకర చలపతిరావు గారు, కళా విమర్శకులు, సుప్రసిద్ధ చిత్రలేఖకులు. కిరణ్ క్రాంతి చౌడూరి వారు సోషల్ సర్వీస్, సామాజిక సేవ. ఇంతవరకు ఒక బృందంగా వెళ్తారు. తర్వాత వారు దయచేసి అవార్డు తీసుకొని మళ్ళీ మీ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి. ఎందుకంటే ఈ పురస్కారానికి సంబంధించినటువంటి నగదు మొత్తానికి సంబంధించి మీరు ఒక సంతకం చేయాల్సి ఉంటుంది. పది పది మందిగా వెళ్తున్నారు, పురస్కారాలు స్వీకరిస్తున్నారు. తదుపరి వారి పేర్లు మనవి చేస్తాను. ఆకురాతి కోదండరామయ్య గారు, ఓలేటి పార్వతీశం గారు, ఎల్లాప్రగడ సౌభాగ్య కృష్ణేశ్వరరావు గారు, సుప్రసిద్ధ నటులు కృష్ణేశ్వరరావు గారు, సయ్యద్ నసీర్ అహ్మద్ భాయ్ గుంటూరు నుంచి సాహిత్య రంగం నుంచి, రాయన గిరిధర్ గౌడ్ గారు, doctor V R Rasani doctor V R Rasani, T Shankar Narayanarao గారు హాస్యావధాని, భగీరథ గారు జర్నలిస్ట్, పసుమర్తి వెంకటేశ్వర శర్మ గారు, సుప్రసిద్ధ నర్తకులు నాట్యాచార్యులు కృష్ణకుమార్ గారు. ఈ పది మంది ముందుకు వస్తున్నారు. ఆకురాతి కోదండరామయ్య, డాక్టర్ ఓలేటి పార్వతీశం, కృష్ణేశ్వరరావు గారు, సయ్యద్ నజీర్ గారు, Rayana Giridhar Goud, doctor V R Rasani and Shankar Narayana గారు, భగీరథ గారు, పసుమర్తి వెంకటేశ్వర శర్మ గారు. కృష్ణకుమార్ గారు మీ వరకు, కృష్ణకుమార్ గారి వరకు ఈ విభాగంలో ముందుకు రండి మాస్టర్ గారు. సుప్రసిద్ధులు అందరూ ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దలు ఒక్కొక్కరుగా వెళుతూ ఉన్నారు. నిజానికి ఏ ఏడాదికి ఆ ఏడాది నిర్వహించుకుంటే ఒక ఒకలా ఉండేది. పెండింగ్ ఉండటం వల్ల అంతమందిని ఒక్కసారిగా మళ్ళీ పెండింగ్ పెట్టకుండా అందరినీ సంతృప్తి పరచాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాసేపు టైం అయినా పర్వాలేదు నేనుండి అందరినీ సత్కరిస్తా అన్నారు. అది గొప్ప నిర్ణయం చేశారు. పది పది మంది మందిగా రమ్మనమన్నారు. భగీరథ గారు వీళ్ళంతా వస్తున్నారు. శంకర్ నారాయణ గారు, కృష్ణకుమార్ గారు, రండి మాస్టర్ గారు.
సార్, అవార్డు పుచ్చుకుంటున్న వారికి మనవి, పుచ్చుకోబోతున్న వారికి అక్కడ నిలబడకుండా వెంటనే, ఎందుకంటే మీ వెనక ఒక రెండు వందల మంది ఉన్నారన్న స్పృహతోటి ఉండండి. మీరంతా ప్రాజ్ఞులు, విఘ్నులు, తెలివిగల మహానుభావులు, పండితులు కాబట్టి చెప్పించుకోవద్దు. మీరందరూ చాలా మంచివారు, గొప్పవారు, అందుకనే ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తుంది. అక్కడ ముచ్చట లేకుండా వెంటనే వెళ్ళాలి. చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా వయోధికులు ఉన్నారు. పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ధన్యవాదాలు. తదుపరి క్రమంలో మరో పది మందిని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆ పేర్లు మనవి చేస్తాను. లక్ష్మీనారాయణ గారు, రంగారావు గారు, పొత్తూరి రంగారావు గారు, డాక్టర్ ద్వారం లక్ష్మి గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు, సూర్యప్రకాశ్రావు గారు, గోవర్ధనం గారు, డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ దంతు మురళీకృష్ణ గారు అండ్ దామోదర గణపతిరావు గారు, ఎం నాగేశ్వరరావు గారు. ఈ పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ పెద్దలు మా కృష్ణకుమార్ గారి బృందం వరకు ముందు టీంలో ఉంటారు, వెళ్ళండి. భగీరథ గారు ఇప్పుడు సత్కారం అందుకుంటున్నారు శాలువతోటి. బాగున్నారా సార్? ఇక తదుపరి వరుస చిట్టినేని లక్ష్మీనారాయణ గారు, పొత్తూరు రంగారావు గారు, కళాదర్బార్ రంగారావు గారు, డాక్టర్ ద్వారం లక్ష్మి గారు, సుప్రసిద్ధ విదుషీమణి, సంగీత విభాగంలో విశేషమైనటువంటి సేవ చేస్తున్నటువంటి కళాకారి డాక్టర్ ద్వారం లక్ష్మి అండ్ కాటూరి వెంకటేశ్వరరావు గారు, శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు గారు, సర్వసిద్ధి సూర్యప్రకాశరావు గారు విజయనగరం వారు, బుర్రా గోవర్ధనం గారు, డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ దంటు మురళీకృష్ణ గారు, దామోదర గణపతిరావు గారు, ఎం నాగేశ్వరరావు గారు. ఇక్కడ మంత్రివర్యులు శాలువతో సత్కరిస్తున్నారు. వెంటనే సీఎం గారి దగ్గరికి వెళ్ళటం, మెమెంటో అందుకోవటం, చక్కన వెళ్ళిపోతే వెనక వారికి అవకాశం ఉంటుంది. మీరంతా మళ్ళీ మళ్ళీ అనిపించుకోద్దండి. గొప్పవారు చాలామంది ఉన్నారంటే ముఖ్యమంత్రి గారి యొక్క గొప్ప మనసు అందరికీ ఇచ్చి వెళ్తా అన్నారు. కాబట్టి మనం ఆ అవకాశాన్ని, ఆ సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి అనేదా భావించక ముందుకు కదలండి.
రండి. తర్వాత క్రమాన్ని మీకు మనవి చేస్తానండి. డాక్టర్ బాలిరెడ్డి పృథ్వీరాజ్ గారు, సుప్రసిద్ధ నటులు, అందరికీ చిరపరిచితులైనటువంటి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ గారు. వారిని అనుసరించి డాక్టర్ కొండా నరసింహారావు గారు ఐపీఎస్, శ్రీమతి అలివేలు మంగాదేవి గారు శంఖనాథం విభాగంలో ఈ ఇరువురు పురస్కారం అందుకోబోతున్నారు. డాక్టర్ కె శ్రీనివాసరావు గారు కృష్ణా జిల్లా సాహిత్య విభాగం నుంచి, మండపు ప్రసాద్ గారు ఐఆర్ఎస్ అధికారి ఎన్టీఆర్ కృష్ణా జిల్లా సాహిత్య రంగం నుంచి. పెద్దలందరినీ మనవి చేస్తున్నాం, ఒకరి వెంట ఒకరుగా రండి. డాక్టర్ పి ఉమామహేశ్వర పాత్రుడు గారు ఆంధ్రనాట్య విభాగం, బవిరి రవి గారు సుప్రసిద్ధ ధ్వని అనుకరణ కళాకారుడు, మిమిక్రీ కళాకారులు బవిరి రవి గారు, స్వరవీణాపాణి గారు సంగీత విభాగం నుంచి, డాక్టర్ ఎస్ ఉషారాణి గారు నృత్యరంగం, డాక్టర్ ఓరుగంటి వెంకటరమణ వైద్యం అండ్ సామాజిక సేవ, పాలపర్తి శ్రీధర్ గారు పద్యనాటక విభాగం నుంచి. ఇంతవరకు క్రమంగా అవార్డుల ప్రదానం జరగబోతోంది. నిష్ణాతులైన కళాకారులు చక్కటి సంప్రదాయ వస్త్రధారణతోటి విశేషమైనటువంటి ఆనందం రెట్టించిన ఆనందంతో వరుసలో వస్తున్నారు. బరువైన నందులు ఆనాడు చూశాం, ఇవాళ హంస పురస్కారాలతోటి మళ్ళీ మన ముఖ్యమంత్రి వర్యులు వచ్చారు కాబట్టి ఆ నందుల పురస్కారాలు కూడా త్వరలో ప్రారంభమవుతాయి. ఇప్పుడు హంసలు ఐదు సంవత్సరాలుగా పేరుకున్నటువంటి హంసల్ని చక్కగా ముస్తాబు చేసి పెద్దలందరికీ ఇస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు ధన్యులు. కళాకారులు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనేటువంటి ఒక భావన చేశారు. సాహిత్య రంగం, సాంస్కృతిక రంగం అంతా బాగున్నప్పుడే దేశమంతా కూడా వర్ధిల్లుతుందనేటువంటి నమ్మకం ఉన్న పెద్ద మనసున్న గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దాదాపు ఒక ఎనభై ఆరు మంది కళారత్నలు, నూట పదహారు మంది ఉగాది పురస్కారాలు, వాటి తర్వాత మళ్ళీ ఇంకా వివిధ విభాగాలు, ఇంతకుముందు దేవాదాయ శాఖ అయింది, అలాగే సైంటిస్టులు ఉన్నారు, రైతులు ఉన్నారు. ఇంతమందిని సత్కారం అంటే కొంచెం సమయం పడుతున్న వారు మనకి పెద్ద మనసుతోటి సమయం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ నెక్స్ట్ వారిని పిలుస్తాను. చకచక వెళ్తున్నారు అందరూ కూడాను, చాలా మంచివారు, పెద్దలు వీరు, గౌరవనీయులు, ఆదరణీయులు, సమాదరణీయ మూర్తులు. ధన్యవాదాలు సార్. తదుపరి క్రమంలో ఉన్న పెద్దల్ని ఆహ్వానించబోతూ ఉన్నాం.
ఓకే, తదుపరి అరవై ఒకటవ నెంబర్ నుంచి పెద్దల్ని పిలుస్తున్నాను నెంబర్ వారీగా. మన్నే శ్రీనివాసరావు గారు, సాహిత్య రంగం, సంగీత రంగం నుంచి పోపూరి వారు అయ్యారండి, సుప్రసిద్ధ సంగీతజ్ఞులు, శాస్త్రీయమైన సంగీతానికి వన్నె తెచ్చేటువంటి పోపూరి గౌరీనాథ్ గారు. తిరుపతి నుంచి డాక్టర్ సదుల మునిరత్నం గారు సంగీత రంగం, జర్నలిజం రంగం నుంచి నాగ సుధాకర్ గారు, నాటక రంగం నుంచి శ్రీమతి అరుణకుమారి గారు, అమ్మ రామ్మ ముందుకు రా తల్లి. అలాగే నాటక విభాగం నుంచి ఎడవల్లి గంగాధర్ గారు, అవధాన రంగం నుంచి ఆముదాల మురళి గారు, అవధాన రంగం, జర్నలిజం రంగం నుంచి సరితా బొక్కసం గారు, సాహిత్య రంగం నుంచి డాక్టర్ కె రవిచంద్రన్ గారు, అలాగే జానపద విభాగం నుంచి రామకూరి రాజేష్ గారు. అంతవరకు అందరికీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే మురిసిపోతున్న ఆనందంలో మరిచిపోతున్నారు చప్పట్లు కొట్టాలని. పర్వాలేదు, అందరి చేతుల్లోనూ బలమైన ఈ బరువైనటువంటి హంసలు ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, దాన్ని సాధికారికంగా అర్థం చేసుకోగలం సానుకూలంగా. ఇలా మన ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే కందుల దుర్గేష్ గారు శాలువలతో సత్కరిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రేమగా చూడండి, ఆ ఆత్మీయ ఆలింగనం చూడండి, ఆ ప్రేమ, మక్కువ, వాత్సల్యం, కరుణ ఇవన్నీ కలగలిస్తే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా కార్యక్రమం జరుగుతోంది. త్వరగా ముందుకు జరగాలి సార్. అవార్డు అందుకోబోతున్న పెద్దల ముందుకు quick, kindly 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 cooperate. అందరూ పెద్దవారు, చాలా మహనీయ మూర్తులు సత్కారం అందుకుంటున్నారు. డెబ్బై ఒకటి నుంచి నెంబర్లు పిలుస్తున్నానండి. డెబ్బై ఒకటి number seventy one K Pratap Kumar గారు, కె ప్రతాప్ కుమార్ గారు, బివి పద్మనాభం గారు, ప్రతాప్ కుమార్ గారు సాహిత్య రంగం, సంగీత రంగం నుంచి పద్మనాభం గారు, వారిని అనుసరించి బిఎస్ రెడ్డి గారు, మ్యాజిక్ రంగం నుంచి బిఎస్ రెడ్డి గారు, డాక్టర్ సప్పా భారతి గారు హరికథా కళాకారిణి. ఓకే, అలాగే కూచిపూడి నాట్యరంగం నుంచి చింతా రవి బాలకృష్ణ గారు, సోదర రండి, ప్రస్తుతం కూచిపూడి పీఠంలో విశేషమైన సేవలు అందిస్తున్నారు రవి బాలకృష్ణ గారు. ఆ తర్వాత బివిఎన్ శర్మ గారు కూచిపూడి విభాగం నుంచి, బోయి హైమవతి గారు, బోయి హైమవతి గారు మా నందివెలుగు ముక్తేశ్వరరావు గారు గౌరవనీయులు.
ప్రొఫెసర్ కె సరస్వతి గారు, అమ్మ సరస్వతి విద్యార్థి గారు, సుప్రసిద్ధ గాయనిమణి, శాస్త్రీయ గాయని సరస్వతి విద్యార్థి గారు విశాఖపట్నం నుంచి సరస్వతి విద్యార్థి గారు మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నో విధాలుగా సేవలు అందించిన గౌరవనీయ సీనియర్ ఐఏఎస్ అధికారి నందివెలుగు ముక్తేశ్వరరావు గారు ముందుకు రాబోతున్నారు. సాహిత్య రంగం నుంచి అవార్డు ప్రకటన జరిగింది వారికి. అలాగే కోనసీమ నుంచి అందరికీ తెలిసిన బోయి భీమన్న గారి సతీమణి హైమవతి గారు వస్తున్నారు, ముందుకు వస్తున్నారు సత్కారం అందుకోవడానికి. బివిఎన్ శర్మ సౌమ్య గారు, అమ్మ సౌమ్య, యా ముందు ముందుకెళ్ళినానా సౌమ్య గారు, రవి బాలకృష్ణ గారు, సపా భారతి గారు, బిఎస్ రెడ్డి గారు, మా సరస్వతి విద్యార్థి గారు విశాఖపట్నం. త్వరగా త్వరగా అమ్మ ముందుకు రావాలి. హైమవతి గారు ముందుకు వెళ్ళాలి. రవి బాలకృష్ణ గారు, సౌమ్య, అందరూ సుప్రసిద్ధులే. విశేషమైన కళారత్న హంస పురస్కారాన్ని అందుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాభై వేల రూపాయల మొత్తంతో పాటుగా. తర్వాత ఎనభై ఒకటి నుంచి పేర్లు మనవి చేస్తాను, దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తూ ఉన్న మల్లాది సోదరులుగా వారు విజయవాడ పట్టణవాసులే అయినా యావత్ కర్ణాటక సంప్రదాయ సంగీతానికి నిలువెత్తు విధుశేఖరులుగా భాసిల్లుతున్నటువంటి మూర్తులు మల్లాది వారు. శ్రీరామ్ ప్రసాద్ అండ్ రవికుమార్ మా సూరిబాబు గారి తనయులు. మూడు నాలుగు సంప్రదాయాలకి నిలువెత్తు దర్పణాలు మల్లాది సోదరులు ముందుకు వస్తున్నారు. అలాగే దోర్నాల హరిబాబు గారు నాటకరంగం నుంచి మిమిక్రీ కళాకారుడుగా, నాటక కళాకారుడుగా నెల్లూరు పట్టణం నుంచి వచ్చిన చక్కటి చెణుకులు అందంగా అందించేటువంటి హరిబాబు గారు. తర్వాత జయరాం గారు, కోమటి జయరాం గారు సోషల్ సర్వీస్ నుంచి పెద్దలు జయరాం సార్, ఇంతకుముందు మనకి తానాలో ఉన్నటువంటి పెద్దలు జయరాం గారు. అలాగే సోషల్ సర్వీస్ నుంచి శ్రీ వైకుంఠం ప్రభాకర్ గారు, సోషల్ సర్వీస్ శ్రీ వైకుంఠం ప్రభాకర్ గారు. అలాగే వి శ్రీరాములు వి శ్రీరాములు గారు, సుంకర రాజేశ్వర ప్రసాద్ గారు. ఇంతవరకు కళారత్న పురస్కారాలు ఎనభై ఆరు మంది వారి పేర్లు మనవి చేయడం జరిగింది. దయచేసి ముందుకు వెళ్ళండి. తర్వాత ఉగాది పురస్కారాలు అందుకోవడానికి పెద్దల్ని సిద్ధంగా మాత్రమే ఉండాలి. ఇంకా కళారత్న పెద్దలు చాలామంది సీనియర్ సిటిజన్స్, ఎంతో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి పెద్దలు వీళ్ళంతా.
మొత్తం ఎనభై ఆరు మంది కళారత్నలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హంస పురస్కార గ్రహీతలతో కళకళలాడుతోంది. కళ అంటేనే కళ. అటువంటి విశేషమైనటువంటి కళాకారుల్ని సత్కరించే గౌరవనీయమైనటువంటి మనస్సున్న పెద్దలు మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నది వాళ్ళే అయింది అంటే మనందరి అదృష్టం, కళాకారుల అదృష్టం. సాహిత్య, సంగీత, నృత్య, నాటక విభాగాల నుంచి పెద్దలంతా కళారత్నాలు అందుకున్నారు. ఇక వీరి తర్వాత ఒక నూట పదహారు మంది ఉగాది పురస్కారాలు అందుకోవడానికి పెద్దలు సిద్ధంగా ఉంటున్నారు. చాలామంది మరి ఇంతకుముందు మనవి చేసినట్టుగా సాహిత్య రంగం, సామాజిక సేవ, నాట్యరంగం అన్నీ కూడాను విభాగాల నుంచి పెద్దల్ని పిలుస్తాం. మొట్టమొదట అక్కినేని భవానీ ప్రసాద్ గారు, వారిని ముందుకొచ్చి సత్కారం అందుకోవాల్సిందిగా మనవి. ఇక్కడి నుంచి ఉగాది పురస్కారాలు ప్రారంభమవుతుంది. ఉగాది
ప్రభాకర్ చౌదరి గారు లక్ష రూపాయలు, కొల్లు అంకబాబు గారు రెండు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేశారు. ప్రభాకర్ చౌదరి.
ఈ యొక్క ప్రత్యేక సందర్భంలో పెద్ద మనసు కలిగినటువంటి ఇరువురు పెద్దలు ప్రభాకర్ చౌదరి గారు లక్ష రూపాయల మొత్తాన్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి, అలాగే కొల్లు లక్ష్మి గారు రెండు లక్షల రూపాయల సహాయ నిధిని ముఖ్యమంత్రి గారికి అందజేస్తూ ఉన్నారు. పీ ఫోర్ అని సాయంత్రం ప్రకటితం చేసినటువంటి చేయబోతున్నటువంటి ఒక స్కీమ్కి సంబంధించి డబ్బున్న మహారాజులు పెద్ద మనసుతో పేదల్ని ఆదుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ముందుకొచ్చినటువంటి ఈ మూర్తులకు వందనాలు. Sir, only one name I said. Akkineni Bhavani Prasad గారు, దాసరి ఆళ్వారు స్వామి గారు, బద్ది శ్రీరాములు నాయుడు గారు, దేవినేని మధుసూదన్ రావు గారు, కె వరలక్ష్మి గారు, డాక్టర్ అరిపరాల నారాయణరావు, కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ, కె గుర్రాజు గారు, స్ఫూర్తి గుర్రాజు గారు సాహిత్య రంగం నుంచి, మద్దాల రఘురాం గారు, కిన్నెర రఘురాంగా అందరికీ తెలిసిన రఘురాం గారు సోషల్ సర్వీస్ విభాగం, పి సత్యనారాయణ రెడ్డి గారు పైడిపాలగా అందరికీ తెలిసిన వారు సాహిత్య రంగం నుంచి అవార్డులు అందుకుంటున్నారు. ఉగాది శుభవేళ ప్రత్యేక పురస్కారాలు అందుకుంటూ ముందుకెళ్తున్నారు. గోరంట్ల సింగరకొండయ్య గారు, చేగొండి వీర వెంకట సత్యనారాయణ, సురభి వనారస పూర్ణ చంద్రశేఖర్, పూర్ణగా అందరికీ తెలిసినటువంటి వారు సురభి కళాకారులు.
శ్రీకంఠ స్ఫూర్తి శ్రీకంఠ
శ్రీకంఠస్ఫూర్తి గుర్రాజు గారు సాహిత్య రంగం నుంచి పెద్దలు వస్తున్నారు. గోరంట్ల సింగరకొండయ్య గారు, చేగుంటి వీర వెంకట సత్యనారాయణ గారు, సురభి పూర్ణ గారు, సింహాద్రి వాణి గారు సాహిత్య రంగం, డాక్టర్ ఉమ్మడిశెట్టి రాధేయ.